ఎనభై ఆరవ వార్డు డాక్ యార్డ్ కాలనీలో గత ఐదు సంవత్సరాల నుండి నీటి సమస్యతో తీవ్రంగా ఇబ్బంది పడుతున్న సమస్యను కూటమి ప్రభుత్వం ఏర్పడినాక స్థానిక ప్రజలు Gajuwaka శాసనసభ్యులు రాష్ట్రం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ పల్లా శ్రీనివాసరావు దృష్టికి తీసుకురావడం జరిగింది. దానిపై వారు వెంటనే స్పందించి మున్సిపల్ కమిషనర్కు లెటర్ ద్వారా ఆదేశాలు ఇచ్చి సమస్యలను పరిష్కరించినారు. దానిపై వార్డు తెలుగుదేశం పార్టీ నాయకులు కాలనీ సందర్శించి నీటి సరఫరాను పరిశీలించడం జరిగినది. ఈ సందర్భంగా స్థానిక ప్రజలు, వార్డు కమిటీ వారు Gajuwaka శాసనసభ్యులు శ్రీ పల్లా శ్రీనివాసరావుకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ward cluster incharge Shri Vegunta Srinivas, ప్రధాన కార్యదర్శి Shri Buddeda Jagadish, ward secretary Shri Rayudu, Janasena party Peddireddy Rajasekhar, T D P party Nageswararao, ward B C cell అధ్యక్షులు మరియు కూటమి నాయకులు పాల్గొన్నారు. వీరితో పాటు జీవీఎంసీ సిబ్బంది, వాటర్ సప్లై ఏ ఈ విశ్వకాంత్, సునీల్ వర్మ మరియు స్థానిక కాలనీవాసులు పాల్గొన్నారు.
వీడియో తీయండి సార్, మమ్మల్ని తీసాను మీరు.
సార్ ముందు మీకు వాటర్ సమస్య తీరింది కదా,
నువ్వు నేను వీడియో తీసి
వాటర్ సమస్య ఇప్పుడు తీరింది.
రోడ్ల సమస్య కూడా చేస్తాం సార్ ఖచ్చితంగా, హండ్రెడ్ పర్సెంట్.
అది
సార్ దాని మీద
మీ
తర్వాత ఇప్పుడు బాగా లీక్ అక్కడ ఉన్నాయి సార్, అది కొంచెం ముందు రెక్టిఫై చేయాలి.
దృష్టి పెట్టాం సార్.
అది ఏ గారు ఏ గారు
చెప్తాను,
ఇక ఆల్రెడీగా సునీల్ గారు ఇక్కడ ఉన్నారు.
ఎందుకంటే అక్కడ బాబు అసలు నీళ్ళు కూడా రావు. ఇవాళ కొంచెం బాగా తక్కువ వచ్చింది.
ఆయన.
చేస్తారండి, ఒకటి ఒకటి చేస్తారు సార్.
ఓకే, అది చేయడం ఎన్నాళ్ళ నుంచి బాధపడాలి. లాస్ట్ మూడు సంవత్సరం
వాటర్ ట్యాంక్ కవర్ చేసి, లేదంటే అక్కడికి వెళ్ళి మొత్తం ఇది కవర్ చేస్తూ వాటర్ ట్యాంక్.
అయిపోద్ది.
అయిపోద్దిలే.